ఒక భక్తుడు మెట్ల మార్గం ద్వారా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి తిరుమల వెళ్తాడు. చాలా గంటలు క్యూలో ఉంటాడు. ఎన్ని గంటలు ఉన్నా దర్శనం చేసుకోలేకపోతాడు. ఆ భక్తుడు బాధతో స్వామివారిని ఇలా అంటాడు, డబ్బులు లేని వారికి దూరంగా దర్శనమిస్తావు, డబ్బులు ఉన్న వాళ్ళకి దగ్గరగా దర్శనమిస్తావు స్వామి, ఇది నీకు న్యాయమా అని అడుగుతాడు. ఆ భక్తుడు మాటలు విని స్వామివారు నవ్వుతూ ఇలా అంటాడు, తల్లి తండ్రికి మించిన దైవం లేదన్నాను, మీరు తల్లిదండ్రులను పూజిస్తున్నారా? గురువు దైవంతో సమానం అన్నాను, మీరు గురువు మాట వింటున్నారా? ఇందు లేడు అందు కలడు, సందేహం వద్దు, ఎక్కడ ఉన్న ఎక్కడ వెతికినా నేనే అన్నాను. ఆ మాట మీరు నమ్ముతున్నారా? కష్టాల్లో ఉన్న వారికి సాయం చేస్తే నాకు చేసినట్లే అన్నాను, మీరు ఆ విధంగా చేస్తున్నారా? నేను ఎక్కడ ఉండాలో, ఎప్పుడు దర్శనమివ్వాలో, ఏ పూజలు చేయాలో, ఏమి చేయాలో అన్నీ మీరే నిర్ణయిస్తారు. నన్ను ఒక విగ్రహంలా నిలబెట్టి వెలకట్టి మీరు అన్నీ మీరే చేసి నన్ను అనడం న్యాయమా? ఆ భక్తుడిని అడ్డు పెట్టుకొని అందరినీ వెంకటేశ్వర్ల స్వామి ఇలా అడిగాడు. దీనికి మీ సమాధానం ఏమిటో మీరే చెప్పండి.